గొడవద్దు, గొడవద్దు,
రాష్ట్రంలో పుట్టిన ప్రతి వ్యక్తి మాట్లాడే హక్కు ఉంటది, గుర్తుపెట్టుకో.
మంచి చూడాలా, చెడు చూడాలా?
రాష్ట్ర నీకు విషయం తెలుసా?
నా మాట ఏమంటే పెద్దవాడిని అండర్స్టాండింగ్ కోసం
పాలసీ ఒక నిమిషం గురుగారు, ఒక నిమిషం. పాలసీ గురించి ఒక దానికి ఆన్సర్
గొడవద్దు, గొడవద్దు బ్రో.
గొడవ
లేదా ఒక నిమిషం గురుగారు, ఒక నిమిషం. పాలసీ గురించి ఒక దాని గురించి చెప్పేసి ఆన్సర్.
నా టీడీపీ వైఎస్ఆర్సీపీ గొడవద్దు
రాష్ట్రానికి రాజధాని లేకపోతే ట్యాక్స్ తీసుకునే హక్కు ఉందా?
అమరావతికి 2,20,000 కోట్లు అమరావతికి పెట్టాడు.
ఒక్క నిమిషం గురు, వింటావా? బ్రదర్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అడిగిన క్వశ్చన్ చెప్పు.
దానికి చెప్పరు సమాధానం, దానికి సమాధానం చెప్పరు, దానికి సమాధానం చెప్పరు.
రాష్ట్రానికి రాజధాని లేకపోతే యాజ్ పర్ రాజ్యాంగం రూల్స్ ప్రకారం గవర్నమెంట్ ట్యాక్స్ పే
అన్నా, వైఎస్ఆర్సీపీ టీడీపీ గొడవద్దు అన్నా, గొడవద్దే. నువ్వు వైఎస్ఆర్సీపీ.
చేయొచ్చా చేయకూడదా?
ఆల్రెడీ అసెంబ్లీలో నమోదు చేశాడు కదా క్యాపిటల్ సిటీ 3 అని చెప్పేసి.
నేను అడిగిన దాన్ని సూటిగా చెప్పు తమ్ముడు. వింటావా? రాష్ట్ర రాజధాని ప్రకారం నువ్వు అన్నట్టుగానే రాజ్యాంగంలో ఏదైతే మనం రచించుకున్నామో రాజ్యాంగంలో రాష్ట్ర రాజధానికి లేకపోతే మనం ట్యాక్స్ కట్టవచ్చా కట్టకూడదు?
డైరెక్ట్గా సమాధానం చెప్పండి.
దానికి ఆన్సర్ చెప్పు.
కట్టొచ్చు కట్టకూడదు అని పక్కకు పెట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అరే మరి పక్కకి ఎందుకు?
చెప్పనండి, చెప్పనండి, చెప్పనండి.
సార్ నేను చెప్తాను, 2,20,000 కోట్లు ఒక రాజధాని మీద పెడితే
నేను అనేది 5 కాదండి. రాష్ట్రానికి రాజధాని లేకపోతే ట్యాక్స్ కట్టొచ్చా కట్టకూడదా?
అవన్నీ మాట్లాడరు, అవన్నీ
కామన్ మ్యాన్ ఏం కావాలి?
కట్టొచ్చా కట్టకూడదా?
మాట్లాడరు, అవన్నీ మాట్లాడరు వీళ్ళు, అవన్నీ మాట్లాడరు,
కట్టొచ్చా కట్టకూడదా?
ఏమండి,
2,20,000 కోట్లు ఒక రాజధాని పెట్టాడు బిల్డింగ్ కోసం
అవన్నీ మాట్లాడరు సార్.
సార్ ఎవరు ఎవరు ఎవరు
అనేది. ఏం పెట్టాడు వాడు? నాకు అర్థం కాదు.
ఆడవాళ్ళు 30 రోజులు సైలెంట్, 30 రోజులు స్ట్రైక్ చేస్తా ఉంటే వెళ్ళి చెప్పాలి కదండి, సమాధానం చెప్పాలి కదండి.
ఒకటి చెప్తాను సార్, నేను చెప్తానండి, ఒకటి చెప్తాను. ఒకటి సార్, మంచి అని చెప్పుకోవాలి సార్, మంచి చెప్పుకోవాలా
అది అయితే అండి
మీరు ఇట్లా మాట్లాడమే తప్పు.
చెడు చెప్పుకోవాలి.
జగన్ దొంగ అని అనడమే తప్పు.
శ్రీకాకుళం జిల్లాలో పలాస
మీరు
ఎవరు
పక్కన
పెద్ద మనిషిగా మీరు అట్లా అనకూడదు.
బలెటోళ్ళండి.
రాజకీయ సీఎం అండి, సీఎం పట్టుకున్నా మాట్లాడకూడదు మీరు.
ఇగో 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 ఇంటరా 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 ఏండి గురుగారు?
తప్పు చాలా అనకూడదు. మీరు అన్నారు అక్కడ నూనె రాసుకొస్తారు, ఇవన్నీ చెప్తారు మీరే.
ఎగ్జాంపుల్ చెప్తున్నాడు, ఎగ్జాంపుల్ చెప్తున్నాడు, ఎగ్జాంపుల్ చెప్తున్నాడు.
అలా చెప్పకూడదు, అట్లా తప్పు. చంద్రబాబు గురించి చెప్పంటారా?
ఎవరు
చెప్తారండి. రోగాలు వచ్చిన బేలు తెచ్చుకున్నాడు.
వాడు ఎవరు చేశాడండి?
ఒక నిమిషం, రోగాలు వచ్చిన బేలు తెచ్చుకున్నాడు. పులిలా తెచ్చుకోవాలి, పులిలా తెచ్చుకోవాలి, బేలు సింహంలా తెచ్చుకోవాలి.
మరి రోగాలు వచ్చిన బెయిల్ తెచ్చిన ప్రూవ్ చేయలేకపోయారు, ప్రూవ్ చేయలేకపోయారు, ప్రూవ్ చేయలేకపోయారు, ప్రూవ్ చేయలేకపోయారు.
నాకు కళ్ళు కనపడతలేవు, నాకు ఒళ్ళు కొల్లిపోయింది, ఇవన్నీ ఎందుకు, ఇవన్నీ ఎందుకు, ఇవన్నీ ఎందుకు?
నేను అనే బ్రదర్ ప్రూవ్ చేయలేకపోయారు.
తర్వాత సింహంలో రావాలి, సింగిల్ గా రావాలి, అది మొగతనం.
సరే సరే సరే, ఆయన దొంగ.
ఏం మాట్లాడతారండి?
వింటారా?
చంద్రబాబు ఇక్కడ చెప్పకండి సార్.
ఏమండి వింటారా?
హైటెక్ సిటీకి వాళ్ళు ఎందుకు తగ్గేసి వీడికి వెళ్ళి ఎందుకు తగ్గేసిండు?
మీ పేరే మీ పేరేం పేరండి?
రాజేష్ నా పేరు. వీడికి ఎందుకు వెళ్ళిపోయిండు?
వింటారా? ఎవరు వెళ్ళిపోయారు?
ఎంపీ కలిగి వెళ్ళండి ఇక్కడ నుంచి ఓటుకు నోటు కేసులో.
దేనికి
ఒక్క తంత కేసీఆర్ ఆడ మాట్లాడిపోయి ఏం మాట్లాడతారు మీరంతా? పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు రాజకీయం.
ఒకటి మాత్రం
ఇట్లా మాట్లాడుకుని తప్పు.
కాదు. వింటారా?
అందరూ ఒకటే రాజకీయం మంచి చెడు రెండు చెప్పండి.
వింటారా? గురుగారు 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 పాయింట్ పరంగా మాట్లాడండి, పాయింట్ పరంగా మాట్లాడండి.
నేను ఒప్పుకోండి, పెద్ద మంచి గౌరవిస్తా. అంతేగాని అలా మాట్లాడు. చెప్పండి, ఏం పాయింట్ చెప్పండి, నాకు చెప్పండి.
ఓకే, రోగాలు వచ్చినా బెయిల్ తెచ్చుకున్నాడు. బెయిల్ తెచ్చుకుంటే ప్రభుత్వ రూల్ ఎవరి దగ్గర ఉంది?
ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు? రోడ్డు మీద వచ్చింది ఒక్క మాట కాదు.
ప్రభుత్వం ప్రజెంట్ ఎవరు నడుపుతున్నారు? ప్రభుత్వం ఎవరి అమ్మాయిలో ఉంది ప్రజెంట్? రూలింగ్ పార్టీ ఎవరిది? ఆపోజిషన్ పార్టీ ఎవరిది?
గట్టిగా అరిచేస్తే
సార్ ఏనండి గురుగారు, గురుగారు గురుగారు గురుగారు
కాదు సార్, మీడియా ఇది. మీడియాకి మాట్లాడకపోతే ఇంకెవరితో మాట్లాడారు? మీరు నేను సైలెంట్ గా మాట్లాడుకోవాలి. మీరు నేను సైలెంట్ గా మాట్లాడుకోవాలి.
వింటారా? గురుగారు వింటారా? రూలింగ్ పార్టీ ప్రజెంట్ ఎవరిది ఉంది?
ఎవరిదో జగన్ తోటి ఎవరితో
ఎవరిది? ప్రతిపక్ష నాయకుడు ఎవరు?
ఎవరు లేడు?
ప్రతిపక్ష నాయకుడు ఎవరు?
చంద్రబాబు లేడు, చంద్రబాబు లేడు, లేడు, సున్నా లేడండి బాబు, సున్నా.
దేనికి లేడు? దేనికి లేడు? లేకపోతే ప్రజలు ఎందుకు వస్తున్నారు అనక?
20 లేడు. అవన్నీ డైలీ 5 కోట్లు ఖర్చు డైలీ 5 కోట్లు ఖర్చు.
ప్రజలు తిన్నది ప్రూవ్ చేయగలరా? ప్రూవ్ చేయగలరా? ప్రూవ్ చేయగలరా? నేను అనేది ప్రూవ్ చేయగలరా? నేను అనేది ప్రూవ్ చేయగలవా?
ఇక్కడ ఆర్గ్యుమెంట్ వద్దండి, ఆర్గ్యుమెంట్ వద్దు,
చేయలేదు కదా. దేనికి ప్రూవ్ చేయగలవా?
వద్దు వద్దు
ప్రూవ్ చేయగలవా?
వద్దు ఉన్నానా
అసలు రాష్ట్రానికి రాజధాని లేనప్పుడు టాక్సే కట్టకూడదు. అది రాజ్యాంగం రూల్ ఉంది.
వదిలే వదిలే
ఇవాళ నువ్వు అభిమానం అయితే అయిపోతా.
వద్దు ఉన్నాను, ఇదో
అరే చెప్పడం గురించి కాదు బ్రదర్, ఎవరికైనా
వదిలే వదిలే,
వద్దు.
సరే
ఎందుకని ఎందుకో గొడవ పెట్టుకుంటారు నాకు అర్థం కాదు.
పోనీ పోనీ,
వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు,
వదిలేసే వదిలేసే బాబాయ్ వదిలేసే.
వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు.
అవును.
ఏది వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. మధ్యలో మీరు నేను దెబ్బలాడుకోవడం
నేను సింపుల్ గా చెప్తా. చంద్రబాబు అనే వ్యక్తి రోడ్డు మీదకి వచ్చి స్వచ్ఛంగా రైతుల కోసం భూములు అడిగితే ఎన్ని వేల ఎకరాలు ఇచ్చారనేది, ఒక నిమిషం, ఎన్ని వేల ఎకరాలు ఇచ్చారనేది జనంకి తెలుసు, మీడియాకి తెలుసు, అవునా?
మనం దెబ్బలాడుకోవడం
అదే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీలో ఉండి 200 ఎకరాలు తేగలడా?
జరగని జరుగుతాయి. ఏమో దానికి పెద్ద మనకు ఆశ్చర్యపడక్కర్లేదు. రాజకీయాలు ఆశ్చర్యపడ అవసరం లేదండి కదా.
ఎవరు అసెంబ్లీలో తాత్కాలిక రాజ్యాంగ
చేత రాజకీయాలు
తాత్కాలిక రాజధాని, అసెంబ్లీ తాత్కాలిక బిల్డింగు, కోర్టు తాత్కాలిక బిల్డింగు, అన్ని తాత్కాలికంగా అన్ని లక్షల కోట్లు.
తాత్కాలికంగా బిల్డింగ్లు అన్నవాడు ఇన్వెస్ట్మెంట్ ఎందుకు చేస్తాడు? దాని మీద వర్క్ ఎందుకు స్టార్ట్ చేస్తాడు?
చేస్తే నిజం అయిపోతుందండి ఇది.
అంటే ఇప్పుడు ఆయన నోటి నుండి చెప్పిన మాటలు తప్పు.
మరి ఇప్పుడు మూడు రాజధానులు అన్నాడు, మూడు రాజధానులు ఒకదాన్ని కూడా శంకుస్థాపన ఎందుకు చేయలేకపోయాడు? ఒక రాయి ఎందుకు పెట్టలేకపోయాడు?
ఇప్పుడు విజయవాడలో, వైజాగ్ లో 3 పోర్ట్లు కట్టారు.
ఏది ఏది చెప్పలేదు కదా, ఎక్కడా కూడా డిక్లేర్ అవ్వలేదు కదా.
వైజాగ్ లో 3 పోర్ట్లు కట్టారు. 3 కోట్లు, 3 పోర్ట్లు సంవత్సర ఆదాయం ఎంతో తెలుసా? 50,000 కోట్లు.
అభివృద్ధి అంటే ఓన్లీ పథకాలు ఇస్తే అభివృద్ధి అవ్వదు. ఓన్లీ పోర్ట్లో ఏది పోర్ట్లో పోర్ట్లో పోర్ట్లు ఏదో పోర్ట్లో వచ్చే డబ్బుతోనే అభివృద్ధి అవ్వదు. అభివృద్ధి జరుగుతున్నప్పుడు 50,000 కోట్లు వస్తున్నప్పుడు అప్పులు సడన్ గా తెచ్చుకోవాల్సిన అవసరం ఎందుకు? ఏ రాష్ట్రంలో అయినా సరే కలెక్టర్ ఆఫీసులు తాకట్టు.